Nellore నగరంలోని సర్వేపల్లి కాలువ, జాఫర్ కాలువ గట్టులపై ఉన్న పేద ఇళ్లను ఎటువంటి పరిస్థితుల్లో తొలగించబోమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం నగరంలోని పదహారవ డివిజన్లోని గుర్రాల మడుగు సంఘం ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Srinivasulu Reddy, నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజలతో కలిసి మంత్రి నారాయణ పాల్గొని పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాను ఉద్దేశించి మంత్రి నారాయణ మాట్లాడుతూ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులను ఒక్కొక్కటిగా చచ్చది ఒక్కొక్కటిగా చక్కదిద్దుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తోందన్నారు. పేద ప్రజల సంక్షేమం కోసం అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందజేయడానికి సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. అదే సమయంలో రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందేందుకు వివిధ రకాల పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ప్రతి జిల్లాకు పరిశ్రమలను తీసుకొస్తున్నామన్నారు. పరిశ్రమలతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, ఆయా ప్రాంతాల యువతీ యువకులకు ఉద్యోగాలు వచ్చి వారి ఆర్థిక స్థితి మెరుగుపడ్డమే కాకుండా రాష్ట్రం ఆర్థికంగా కుదుట పడుతుందన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు. నెల్లూరు నగర పరిధిలో నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి పెన్షన్లు అందజేస్తున్నామన్నారు. గతానికి ఇప్పటికీ గణనీయంగా వచ్చిన మార్పును ప్రజలందరూ చూస్తున్నారన్నారు. కొందరు చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని ప్రజలను కోరారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటవ తేదీ ఉదయాన్నే పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ రోజు కానీ ఏదైనా కారణం వల్ల ఆదివారం కానీ సెలవు కానీ లేదైనా అకేషన్ వస్తే ముందు రోజే ఇవ్వాలని ఆదేశించడంతో ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం మార్నింగ్ ఆరు గంటలకే ప్రారంభమైంది. ఖజానా ఖాళీ, అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేశారు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి అస్తవ్యస్తంగా అసలు ఒక డిపార్ట్మెంట్ కాదు అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా అసలు వ్యవస్థను ఎలా నడపాలో కూడా కనీసం సలహాలు కూడా తీసుకున్నట్లేదు గత ముఖ్యమంత్రి. అలా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిన ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వస్తుంది. జనరల్గా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా రియల్ ఎస్టేట్ డెవలప్ కాకుండా ఆ రాష్ట్రం డెవలప్ కాదు. అసలు ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రాలా, రావటమే కదా ఉన్నాయి తరలిపోయినాయి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఆయన కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు అన్ని జిల్లాలకి అనేకమైన ఇండస్ట్రీస్ వచ్చి చేస్తున్నారు.
సో ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని తీసుకుపోతూ, రెండో పక్క సంక్షేమం, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత చేతినివ్వాలి, వాళ్ళకి కొంత చేతినిస్తేనే వాళ్ళు డెవలప్ అవుతారని ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని అంతకుముందున్న పెన్షన్కి నాలుగు వేలు చేశారు. గత ప్రభుత్వము మూడు వేలు ఇస్తానని సంవత్సరం సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ చేస్తూ వచ్చిన మా ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే నాలుగు వేలు చేస్తాను, చేయటమే కాదు ఏప్రిల్ నుంచి ఇవ్వాల్సిన మూడు నెలల మొత్తం కూడా ఇస్తామని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చాం. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు అరియర్స్. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇచ్చుండరు. అంతేకాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం భారతదేశంలో ఇంతవరకు లేదు. ఈరోజు రాష్ట్రంలో దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నారు, అరవై నాలుగు లక్షల మందికి. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేసిన ప్రకారం వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నారు. అదే ఆర్థిక లోటు లేకుండా ఉంటే రాష్ట్రానికి ఎవరికి అన్నీ చేస్తుండేవాళ్ళు. One by one Anna canteens మాట చెప్పిన ప్రకారం చేశారు, పెన్షన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారు, బస్సులు ఉగాదికి బస్సులు ఫ్రీ బస్ చేయబోతున్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా త్వరలో చేయబోతున్నారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. మన నెల్లూరు తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో ఈరోజు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఎలక్షన్ సాకుపెట్టి వృద్ధుల్ని ముసలి వాళ్ళని అందరినీ సచివాలయాలకు రమ్మన్నది. అది మండు టెండ. ఎంతోమంది సఫర్ అయ్యారు, బాధపడ్డారు. ఆ రోజు ఆ రోజు చాలా క్లియర్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు, అధికారులు పంపించి ఇంటికి ఇవ్వమన్నారు. ఇవ్వలా, ఒక కక్ష సాధింపు. అదే ఈరోజు అధికారులు పంపించి ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ ఉదయాన్నే ఇస్తున్నారు లేదా ముందు రోజు ఇస్తున్నారు. అది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి ఈరోజు మా ముఖ్యమంత్రికి ఉన్న తేడా, అది అనుభవం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు తీసుకుంటే Nellore underground drainage, drinking water రెండు ప్రాజెక్టులు మళ్ళీ మొదలైనాయి. నేను ముఖ్యమంత్రి నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్ వాటర్కి నెల్లూరు శాంక్షన్ చేశాను. దాంట్లో అంతా వాడేసి నూట అరవై ఐదు కోట్లు అడ్కోలో ఇంకా వాడాల్సి ఉంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేసింది. నెల్లూరు ప్రజల మీద కక్షతో శాంక్షన్ అయిన నూట అరవై ఐదు కోట్లు వదిలేసింది.
నేను మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని అడగటం, దాన్ని మళ్ళీ తెచ్చుకోమన్నారు. Finance department finance minister accept చేశారు. మళ్ళీ కేంద్రాన్ని వాళ్ళని అడిగాను, వాళ్ళు కూడా మీరు ప్రాసెస్ చేయండి ఇస్తామన్నారు. ప్రాసెస్ ఫైల్ జరుగుతుంది, బహుశా త్వరలో అది కూడా వస్తుంది. రాగానే underground drainage, drinking water రాబోయే వన్ ఇయర్లో అది కంప్లీట్ చేస్తాం. నేను అందరికీ చెప్తున్నా, తొందరపడొద్దు. మాట చెప్పిన ప్రకారం ఎలక్షన్స్కి ముందు ఏదైతే నేను మాట చెప్పానో నూటికి నూరు రూపాయలు చేస్తానని తెలియజేస్తాను. మరొక విషయం, ఈ యొక్క ఇల్లు తొలగిస్తాడు నారాయణ సారు, తీసేస్తారని ప్రచారం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా నేను ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క ఇల్లు నెల్లూరులో తొలగించాల, ఒక్కటంటే ఒకటి నేను ఎక్కడ తొలగించలా. కానీ ప్రచారం చేశారు, నారాయణ సార్ వస్తే ఇల్లు తీసేస్తారు, సర్వేపల్లి కాలకట్ట మీద తీసేస్తారు, జాఫర్ కాలకట్ట తీసేస్తారు, పెన్న కట్ట తీసేస్తారని. ఒక్క ఇల్లు అంటే ఒకటి తీసే. కానీ నెల్లూరు ప్రజలందరూ ఇదే సర్వేపల్లి కాలకట్ట కావచ్చు, పెన్నా జాఫర్ ఖానా కావచ్చు, గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎన్ని ఇళ్ళు తీసేస్తాం మీరే చూడండి. ఇప్పుడే ఒక మహిళ అన్నది, సార్ మా ఇల్లు వెనకాలంతా కొట్టేశారు, దిక్కుమొక్కు లేదు, మీరు హెల్ప్ చేయండి సార్ అని. ఇలా గత ప్రభుత్వానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తేడాది. ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా తొలగించే ప్రసక్తే ఉండదు, మీకు అందరికీ చెప్తున్నాను. ఇది నమ్మొద్దు, ఇది వైసీపీ నాయకులు చేసే ప్రచారం. ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు, నేను పుట్టి పెరిగింది అక్కడే, ట్యూషన్లు చెప్పింది అక్కడే, నారాయణ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసింది అక్కడి నుంచే, మంత్రి అయింది కూడా అక్కడి నుంచే. అందుకని ఏ పేదవాడి ఇల్లు కూడా నేను తీయను, నేను చాలా క్లియర్గా చెప్తుండా. అందువల్ల ఎవ్వరూ నమ్మొద్దు, వాళ్ళకి ఏమీ దిక్కు చేయటంలా. ఈ రాష్ట్రం అన్ని విధాలా డెవలప్ అయిపోతుంది, ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి, అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది, పోలవరం డెవలప్ అవుతుంది, గోదావరి నీళ్ళని ఇప్పుడు రాయలసీమ తీసుకొచ్చేస్తాడు ముఖ్యమంత్రి గారు. గోదావరి నీళ్ళని రాయలసీమ తీసుకొస్తే ఇంక ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది ఉండదు. గోదావరి నీళ్లు ఇటు రాయలసీమ తీసుకొస్తున్నాడు, గోదావరి నీళ్ళు అటు పైకి విశాఖపట్నం తీసుకొస్తున్నాడు. ఈ రెండు జరిగితే ఈ రాష్ట్రం భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో చాలా సక్సెస్ఫుల్ ఉంది. ఇంకా ఆ వైఎస్ఆర్సీపీ నాయకుని అనుకునే వాళ్ళు ఉండరు. దాంతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియటంలో. ఓకే, నెల్లూరులో విఆర్ కళాశాల ఇది ఒక విద్యా సంస్థ. ఈ విద్యా సంస్థలో ఎంతోమంది మేధావులు ఇక్కడ చదివారు, ఎంతో ఉన్నత స్థాయికి పోయారు. ఇది నెల్లూరు నడి ఒడ్డులో ఉంది. నడి ఒడ్డులో నేను కూడా ఇక్కడ ఆరో తరగతి నుంచి డిగ్రీ దాకా ఇక్కడే చదివాను. అయితే ఈ విద్యా సంస్థ ఇప్పుడు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. విఆర్ హై స్కూల్ ఇక్కడే ఆరు నుంచి నేను పది దాకా చదివా.
అయితే ఇప్పుడు ఈ స్కూల్ని క్లోజ్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు దీనిపైన eleventh class intermediate eleventh and twelfth high స్టాండర్డ్గా, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సూట్ అయ్యే విధంగా ఒక మూడు వందల మంది విద్యార్థులకి రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఏర్పాటు చేశాను. ఆ రోజు మేయర్గా అజీజ్ ఉన్నారు. చాలా చక్కగా చదువు చెప్పారు. ఆ స్టాఫ్కి కూడా, ఆ కాంపిటేటివ్ చెప్పే స్టాఫ్కి కూడా శాలరీస్ నారాయణ విద్యా సంస్థ నుంచి ఇచ్చాము. ఎంతోమంది ఐఐటి, ఎన్ఐటీలు మెడికల్లో జాయిన్ అయ్యారు. ఈరోజు కూడా అక్కడక్కడ అప్పుడు సార్ నేను విఆర్ హై స్కూల్ పైన చదివాను అని చెప్తుంటే ఎంతో గర్వంగా ఉంటుంది. అటువంటిది గత ప్రభుత్వం ఇక్కడ రెసిడెన్షియల్ క్లోజ్ చేసింది. ఎందుకు క్లోజ్ చేశారో తెలీదు. మూడు వందల మందిలో నూట యాభై మంది నెల్లూరు విద్యార్థులకి, నూట యాభై మంది బయట ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాను. అయితే ఎలక్షన్స్కి ముందు నెల్లూరు ప్రజలకు ఒకటి చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ మూసేసిన స్కూల్ని మళ్ళీ ఓపెన్ చేసి రాష్ట్రంలో ఉన్న బెస్ట్ స్కూల్స్ కంటే the best school చేస్తాను. ఒక రెండు వేల మంది పేద నిరుపేదలకు చదివిస్తాం. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, మధ్యాహ్నం లంచ్ ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి రెండు వేల మందికి చేస్తామని ఇది నేను మూడోసారి విజిట్ చేయటం. పోయినసారి వచ్చినప్పుడు మొత్తం కంపలు భయంకరంగా ఉండింది. అదంతా క్లీన్ చేసి పెట్టమన్నా క్లీన్ చేశారు. ఇప్పుడు యాక్చువల్గా అధికారులతో మాట్లాడాను, ఏ విధంగా చేస్తే దీన్ని మొత్తం యాక్చువల్గా రెనోవేట్ చేయొచ్చు అని. అది చేసి ఆల్రెడీ విద్యాశాఖ మంత్రి గారితోనూ, లోకేష్ గారితోనూ, అదేవిధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కూడా డిస్కస్ చేశాను. ఇది ఇలా చేస్తామంటే చేయమన్నారు. నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఒక నాలుగు ప్లేసుల్లో, అటు రాయలసీమ, నెల్లూరు, ఉత్తరాంధ్ర, అటు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక నాలుగు స్కూల్స్ లాంటి ఏర్పాటు చేయమని విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. విద్యాశాఖ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేశాను. అటు మున్సిపల్ శాఖ, విద్యాశాఖ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుని ఈ నాలుగు స్కూల్స్ని ప్రారంభిస్తాం. రెండు వేల ఇరవై ఐదు జూన్కి ప్రారంభిస్తామని, పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ ఇస్తామని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.